ఒక పచ్చని తోటలో చిన్న చిన్న రంగుల చీమలు ఉండేవి. ఆ చీమలు రోజంతా బాగా పనిచేసేవి. ఒకదానికి ఒకటి సహాయం చేసుకునేవి. ఆ చీమలలో రాణి అనే ఎరుపు చీమ ఉంది. అది ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతూ ఉండేది. ఒకరోజు ఉదయం రాణి అడిగింది, మనం ఎప్పుడూ పని మాత్రమే చేస్తామా? ఎందుకు ఆటలు ఆడుకోము? అప్పుడు టీను అనే పెద్ద చీమ నవ్వుతూ ఇలా చెప్పింది, పని చేయడం ముఖ్యం రాణి, కానీ మనం కలిసి ఆటలు కూడా ఆడొచ్చు. ఇంతలో మీనా అనే నలుపు చీమ వచ్చి ఇలా అంది, ఈరోజు పని అయిపోయాక మనం పిక్నిక్కి వెళ్దాం. అన్ని చీమలు తమ చిన్ని చిన్ని చేతులతో చప్పట్లు కొట్టాయి. అవును, రంగుల పిక్నిక్ అని రాణి ఆనందంతో అరిచింది. అందరూ కలిసి పనిచేశారు. తినేందుకు ముక్కలు, గింజలు, పండ్ల చిన్న ముక్కలు తీసుకువచ్చారు. రాణి బంగారు మామిడి ముక్క తెచ్చింది. మీనా తీపి చక్కెర పలుకులను తెచ్చింది. టీను నీటిని ఆకులో పోసి తీసుకువచ్చింది. పని అయిపోయిన వెంటనే ఒక అద్భుతం జరిగింది. ఒక చిన్న రెయిన్బో ఫెరీ తోటపై కనిపించింది. ఆమె చిన్నగా ఉంది, అన్ని రంగులతో మెరిసిపోతుంది. మీరు అందరూ కలిసి కష్టపడి పనిచేసి ఇప్పుడు ఆనందంగా ఆడుతున్నారు. ఇది కూడా ఇంద్రధనుస్సు లాంటిదే. ఒక్కో రంగు వేరే అయినా కలిసి అద్భుతాన్ని సృష్టిస్తాయి అని తన మెరుస్తున్న కళ్ళతో చెప్పింది. ఆమె తన మాంత్రిక కర్రతో తినుబండారాన్ని మెరిపించింది. ఇప్పుడు మీ విందు ఆస్వాదించండి అని అంది. చీమలు ఆనందంగా కేకలు వేస్తూ, ఇంద్రధనుస్సు కాంతిలో నృత్యాలు చేస్తూ తమ ఆనందాన్ని పంచుకున్నాయి. అప్పటి నుంచి చీమలు ఒక సంగతి గుర్తుపెట్టుకున్నాయి. అందరం కలిసిమెలిసి పనిచేయాలి, అలాగే ఆటలు ఆడుకోవాలి. అప్పుడు జీవితం ఇంద్రధనుసులా అందంగా ఉంటుంది.